నమస్తే, నేను ఇందు. వైసీపీని విజయసాయిరెడ్డి గారు మోసం చేశారంటూ జగన్ కొన్ని సంచలన కామెంట్స్ చేశారు. మరి దీనికి సంబంధించి వైసీపీ నేతలు కూడా ఒక వీడియోనైతే పోస్ట్ చేశారు. అయితే ఈ విషయంపై విజయసాయిరెడ్డి గారు కూడా ఒక ట్వీట్ చేసినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే
సార్, మరి అంటే వైసీపీని విజయసాయిరెడ్డి గారు మోసం చేశారంటూ జగన్మోహన్ రెడ్డి గారు అయితే కొన్ని సంచలన కామెంట్స్ చేశారు. మరి దీనికి సంబంధించి అంటే టీడీపీ నేతలను అయితే రహస్యంగా కలిశారంటూ కూడా వైసీపీ నేతలు అయితే ఒక వీడియోని కూడా బయట పెట్టారు. అయితే విషయంపై విజయసాయిరెడ్డి గారు ఒక ట్వీట్ చేశారు. అంటే నేను మౌనంగా ఉన్న నన్ను అనవసరంగా గెలుకుతున్నారంటూ కూడా ఆయన ఒక ట్వీట్ చేశారు. సో ఏమంటారు సార్ దీని గురించి?
అంటే విజయసాయి రెడ్డిని కెలకటం వల్ల ఎవరికి ప్రయోజనం? ఎందుకు కెలుకుతున్నారు? అతన్ని ఎందుకు ఇరిటేట్ చేస్తున్నారు? అతన్ని కెలికి ఇరిటేట్ చేయడం ద్వారా జగన్మోహన్ రెడ్డికి నష్టం కలిగించాలనేది ఇక్కడ ఎవరి కుట్ర? అంటే జగన్మోహన్ రెడ్డి చుట్టూతానే జగన్ కుట్రదారులు ఉన్నారు. ఒక కోటరీలో జగన్ చిక్కుకుపోయాడు. కోటరీ మాటలు నమ్మి 3 తరాలుగా ఆ కుటుంబానికి సేవ చేసిన నన్ను దూరం పెట్టాడు.
అవును.
అయినా భరించాను. ఆ కోటరీ వాళ్ళు చేసినటువంటి ఆ స్కాము నా నెత్తిన ఎందుకు వేసుకుంటాను? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి కనుక అడుగుంటే వేసుకునేవాడిని.
అవును.
ఆ కోటరీ చేసిన స్కామ్ కూడా కోటరీ అడిగినందువల్ల నేను నెత్తనేసుకోలేదు. అదే జగన్ కనుక అడిగితే నెత్తనేసుకునేవాడిని. అంటే ఇప్పటికీ కూడా విజయసాయి రెడ్డి జగన్మోహన్ రెడ్డి మేలు కోరుకుంటున్నాడు, అతను మంచి కోరుకుంటున్నాడు, అతను మళ్ళా ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నాడు.
అవును.
కానీ కొంతమంది ఎవరు ఇవాళ A2 స్థానం కోసం ఎవరైతే పాకులాడుతున్నారో వాళ్ళు చేస్తున్నారు ఈ కుట్ర అంటున్నారు. అంటే ఇక్కడ వైఎస్ఎస్సిపి అన్నాడు, ఇంకొక ఎస్ యాడ్ చేశాడు ఆ పార్టీ పేరులో.
అవును.
అంటే ఎస్ నేపథ్యంగానే ఇప్పుడు ఈ సాయిరెడ్డి విమర్శలు చూడాలి.
ఓకే.
ఎవరా ఎస్ అంటే సజ్జల రామకృష్ణారెడ్డి. ఇది ఇవాళ సజ్జల రామకృష్ణారెడ్డికి సాయిరెడ్డికి మధ్య కోల్డ్ వార్, ఇది డైరెక్ట్ వార్గా మారిందా?
ఓకే.
గతంలో కూడా చేశాడు. ఆ రోజు ఏ రోజైతే రాజీనామా చేశాడో ఆ రోజే ఏమన్నాడు, నేను వదిలిన పదవుల్లోకి వచ్చిన కొంతమంది నా వెనుక గోతులు తీస్తున్నారు అన్నట్టుగా మాట్లాడాడు. ఇతను వదిలిన పదవులు అంటే అదే A2.
అవును. అవును.
A2 స్థానంలో ఇవాళ సజ్జల రామకృష్ణారెడ్డి మరి జగన్మోహన్ రెడ్డికి అతనే ముక్కు చెవులు అన్నీ అతనే అయిపోయిన పరిస్థితుల్లో ఉత్తరాంధ్ర పరిశీలకుడుగా కూడా సాయిరెడ్డిని తీసేయటం, అంటే అక్కడ ఆ పోస్టులో సుబ్బారెడ్డిని నియమించటం.
ఓకే.
ఇక్కడ ఇవాళ వైఎస్ఆర్సీపీకి మనం షర్మిల ఇచ్చిన అబ్రివేషన్ చూడాలి. అసలు వైఎస్ఆర్సీపీలో వైఎస్ఆర్ఏ లేడు అంటూ షర్మిల ఏమంది, వై అంటే వైవి సుబ్బారెడ్డి, ఎస్ అంటే సాయిరెడ్డి, ఆర్ అంటే సజ్జల రామకృష్ణారెడ్డి, ఇట్లా ఇచ్చింది ఆమె అబ్రివేషన్.
ఓకే.
అసలు చివరికి కొంతమంది సిపి కూడా మార్చారు. వైఎస్ఆర్సీపీలో సి అంటే చెవిరెడ్డి, పి అంటే పెద్దిరెడ్డి అని కూడా అన్నారు. అంటే అదే కోటరీ ఇవాళ జగన్ చుట్టూతా ఉండి అనేక అవినీతి కుంభకోణాల్లో వాళ్లే దోషులుగా ఉన్న పరిస్థితి.
అవును అవును.
ఇప్పుడు విజయసాయిరెడ్డి పెట్టిన ట్వీటు మీరన్న ఆ తాడేపల్లి పార్క్ విల్లా, అక్కడేదో 27 అనే విల్లాకి అతను వెళ్ళడం, అతను వెళ్ళినటువంటి 13 నిమిషాల తర్వాత టీడీ జనార్దన్ వెళ్ళడం, ఆ సీసీ ఫుటేజ్ వీళ్ళు కలెక్ట్ చేసి వైసీపీ సోషల్ మీడియా దానిపైన సాక్షిలో కూడా ప్రసారం చేయడం.
అవును అవును అవును. అవును.
అంటే అసలు టీడీ జనార్దన్ వస్తున్నాడన్న సంగతి నాకు తెలియదు. ఆదిశేషగిరిరావు గారిని పలకరించడానికి నేను వెళ్ళాను. ఆదిశేషగిరిరావు, ఘట్టమనేని కృష్ణ మాకు కొన్ని దశాబ్దాలుగా సన్నిహిత సంబంధాలు. నా కూతురు పెళ్ళికి కూడా వాళ్ళు వచ్చారు.
వచ్చారు.
నేను కలవాలనుకుంటే నేరుగా చంద్రబాబును కలుస్తా, లోకేష్ని కలుస్తా, కానీ మధ్యలో వాళ్లతో చర్చించాల్సిన అవసరం ఏంటని కూడా అన్నాడు.
అవును.
ఎందుకంటే అది వాస్తవం. ఏది గతంలో మనం చూసాం, తారకరత్న మృతి, తారకరత్న హఠాన్ మరణంతో అప్పట్లో తారకరత్న భార్య సాయిరెడ్డి దత్తపుత్రిక, ఏది సాయిరెడ్డి మరదల కూతురో ఏదో అనుకుంటా, ఆ సంబంధాల్లో ఆ రోజు తారకరత్న కర్మ, 13 రోజుల కార్యక్రమాలు, వీటన్నిటిలో మనం చూసాం బాలకృష్ణ లేకపోతే చంద్రబాబు, సాయిరెడ్డి అక్కడ ఆ పెద్దలుగా నిలబడి ఆ కార్యక్రమాలన్నీ చేసిన దీంట్లో అప్పుడు పుట్టిన అనుమానం ఇది.
అవును. ఓకే. అవును.
దాన్ని అడ్డం పెట్టుకుని సాయిరెడ్డి బాలకృష్ణకి దగ్గర అయ్యాడు, సాయిరెడ్డి చంద్రబాబుకి దగ్గర అయ్యాడు, తారకరత్న బంధుత్వం, ఇట్లా చిలవలు పలవలుగా జగన్మోహన్ రెడ్డి చెవి కొరకటం బిగించేశారు.
ఓకే. దగ్గరయ్యారు.
ఏదో రకంగా జగన్కి సాయిరెడ్డికి మధ్య ఈ గ్యాప్ తీసుకొచ్చారు. ఇప్పుడు ఇది మనం లేటెస్ట్గా ఏది ఈ లిక్కర్ మాఫియా, అరవిందో దగ్గర వీళ్ళకి డబ్బులు ఇప్పించాను, 60 కోట్లు వీళ్ళు వ్యాపారం చేసుకుంటానని నా దగ్గరకు వస్తే మిథున్ రెడ్డి లేకపోతే కసిరెడ్డి రాజు, సజ్జల శ్రీధర్ రెడ్డి అడిగారు, దానికి వడ్డీ ఇవ్వలేదు ఇంతవరకు, అసలు ఏదో 2 దఫాలుగా ఇచ్చారు అంటూ ఆ రోజు సాయిరెడ్డి అసలు దీని మొత్తానికి కర్త కర్మ క్రియ కసిరెడ్డి రాజు అన్నాడు.
ఓకే. అవును. అవును.
లిక్కర్ మాఫియా పైన ఆ రోజు అతను విచారణకు వచ్చినప్పుడు నిజంగా చెప్పాలనుకుంటే జగన్మోహన్ రెడ్డిని ఇరికించాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పేవాడు.
అవును అవును, మీరు అన్నట్టు ఎక్కడ కూడా అంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఫస్ట్ నుంచి కూడా ఆయన ఎక్కడ కూడా ఎత్తలేదు. కసిరెడ్డి గారి పేరు బయట పెట్టారు, మిగతా అందరి పేర్లు బయట పెట్టారు. కానీ నిజంగా ఆయన టార్గెట్ చేయాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడో చేసేవాళ్ళు, కానీ చేయలేదు సార్ ఇప్పటిదాకా.
అంటే ఇప్పటికీ అతని మీద ప్రేమ ఏది ఇప్పుడు కాకపోతే ఆ రోజే ఏమని చెప్పాడు, నీ మనసులో నాకు స్థానం లేదని తెలిసిపోయింది, నా మనసులో నీ మీద ప్రేమ ఇరిగిపోయింది అన్నాడు.
ఓకే,
అదేదో పాపం మాట వరుసకు అన్నాడు కానీ నిజంగా ప్రేమ ఇరగలేదు. ఇరిగినట్టయితే జగన్ మీద ప్రేమ ఇవాళ ఈ ట్వీట్ కూడా ఇంత సాఫ్ట్గా వచ్చేది కాదు.
అవును అవును.
ఇప్పటికీ అతను జగన్ క్షేమమే కోరుకుంటున్న మాట వాస్తవం. ఈ ట్వీట్లో కూడా చెప్పాడు కదా, జన్మలో నేను తెలుగుదేశం పార్టీలో చేరే ప్రసక్తే లేదన్నాడు.
అవును అవును.
తెలుగుదేశం పార్టీకి నేను రాజకీయ ప్రత్యర్థిని మొన్నటిదాకా, ఇప్పుడు కాదు. ఎప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళు నాకు రాజకీయ ప్రత్యర్థి ఎలా అవుతారు?
అవును.
టీడీ జనార్దన్ దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర చర్చించి నన్ను మీ పార్టీలో చేర్చుకోండానో లేకపోతే ఇలా అడగాల్సిన అవసరం నాకు లేదు, నేరుగా చంద్రబాబునే కలుస్తా అన్నాడంటే ఇవాళ అతను అన్న మాటలన్నింటిలో వాస్తవాలే కనపడుతున్నాయి. ఇప్పుడు సాయిరెడ్డి చెబుతోంది వాస్తవం. ఇప్పుడు అతను మొత్తం మనం కనుక చూసుకున్నట్లయితే కాకినాడ సెజ్, కాకినాడ పోర్ట్ ఇష్యూలో కేవీ రావుని బెదిరించి 3,600 కోట్ల విలువైన షేర్లు రాంచుకున్న దాంట్లో జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పాడా?
అవును, చెప్పలేదు.
చెప్పాలనుకుంటే ఆ కేసులో కూడా జగన్మోహన్ రెడ్డిని ఇరికిచ్చేవాడు.
అవును.
ఎందుకంటే ఆ సెటిల్మెంట్ అంతా జరిగింది సీఎంఓలో, కేవీ రావుని పిలిపించింది సీఎంఓకి, జగన్ సమక్షంలో విక్రాంత్ రెడ్డి మరి పాయింట్ బ్లాంక్లో బెదిరించాడు.
సీఎంఓలో.
దానిలో ఆ రోజు ఏమని చెప్పాడు, అది కర్త కర్మ క్రియ విక్రాంత్ రెడ్డి, సుబ్బారెడ్డి కొడుకే దానికి ప్రధాన కారకుడు, జగన్మోహన్ రెడ్డికి ఏం తెలియదు అన్నాడు.
కారకుడు.
అంటే జగన్ కాపాడా, జగన్ ఇరికిచ్చాడా?
కాపాడాడు.
అక్కడా కాపాడాడు.
అవును.
ఇప్పుడు ఇక్కడ ఎక్కడ ఈ లిక్కర్ మాఫియాలో కూడా కర్త కర్మ క్రియ కసిరెడ్డి రాజే చేశాడు, నేనే పరిచయం చేశాను కసిరెడ్డి రాజుని, నన్నే మింగేయాలని చూశాడు అంటూ అతను కర్త కర్మ క్రియ రాజు అన్నాడు. జగన్ ఎందుకు ఇరికించలేదు? అంటే జగన్మోహన్ రెడ్డి అతను ఇంకా బాగుండాలి, అతను మళ్ళా నిలబడాలి, ఈ కోటరీ చెప్పు చేతల్లో నుంచి అతడు విముక్తం కావాలి, పార్టీని నిలబెట్టుకోవాలి, మళ్ళీ ముఖ్యమంత్రి కావాలనే ఆశయమో విజయసాయి రెడ్డిది.
అవును.
కానీ మరి జగన్మోహన్ రెడ్డి గ్యాంగు, ఆ సజ్జల, ఆ భార్గవు, లేకపోతే ఈ చెవిరెడ్డి, ఇప్పుడు ఈ మిథున్ రెడ్డి, వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? ఏదో రకంగా సాయిరెడ్డిని కెలకటం, అతన్ని ఇరిటేట్ చేయటం ద్వారా జగన్మోహన్ రెడ్డి పైనకి అతన్ని ఎగదోయాలని చూస్తున్నారు.
సరే, మరి ఇప్పుడు చూసుకుంటే వైసీపీ నేతలైతే మొత్తం విజయసాయి రెడ్డి గారే చేశారు, ఆయన వల్లనే డొంకంతా కదిలిందంటూ కూడా వైసీపీ నేతలైతే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సో ఏమంటారు సార్ దీని గురించి?
ఇప్పుడు విజయసాయి రెడ్డి ఇవాళ జగన్మోహన్ రెడ్డే కాదు, అతని తండ్రి రాజశేఖర్ రెడ్డి, తాత రాజారెడ్డి, 3 తరాలు కదా. ఇప్పుడు జగన్ కోసం నీకు ఇంకొక విషయం చెప్తున్నాను, జగన్ కోసం సాయిరెడ్డి షర్మిలతో శత్రుత్వం తెచ్చుకున్నాడు.
సార్.
వాళ్ళ ఆస్తుల పంచాయతీలో ఆ రోజు జగన్ పక్షం అతను వహించాడు.
ఓకే.
ఇప్పుడు విజయమ్మ చాలా ఫైర్ అయింది ఆ విషయంలో. సుబ్బారెడ్డి, నువ్వు ఎంఓయు మీద సంతకం పెట్టావు, నువ్వు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ నువ్వు ఎంఓయుకు విరుద్ధంగా మాట్లాడావు, బంధువు అయి ఉండి కూడా సుబ్బారెడ్డి షర్మిలకు ద్రోహం చేశాడని. సాయిరెడ్డి నువ్వు ఆడిటర్, నీకు అన్నీ తెలుసు, ఏది కుటుంబానికి సంబంధించినటువంటి, వ్యాపారానికి సంబంధించినటువంటి, రాజకీయానికి సంబంధించినటువంటి అన్నీ నీకు తెలుసు సాయిరెడ్డి, కానీ నువ్వు తప్పు మాట్లాడావు.
అవును.
ఏది షర్మిల ఆస్తులే నువ్వు ప్రకటించావు, మరి జగన్మోహన్ రెడ్డికి మేము కొన్న ఆస్తుల లిస్ట్ ఎందుకు చదవలేదని ఆ రోజు విజయమ్మ.
అవును.
ఆ రోజు షర్మిల పలానా పలానా ఆస్తులు అని చెప్పి చదివాడు లిస్ట్ అంతా.
అవును. అవును.
మేము పిల్లలిద్దరి పేరు మీద ఆస్తులు కొన్నాం, వాళ్ళ పెళ్ళిళ్ళకు ముందే వాళ్ళ ఆస్తులు మేము కొన్నాం. మా ఆస్తుల యొక్క సృష్టి కల్పన మేము కొనుగోళ్లు మా ఇద్దరి పేరు మీద పెట్టుకోలేదు, రాజశేఖర రెడ్డి పేరు మీద, విజయమ్మ పేరు మీద, కొడుకు పేరు మీద, కూతురు పేరు మీద మేము ఆస్తులు కొంటే వీళ్ళు అది పంపకం అని ఎలా అంటారు? అసలు పంపకాలు సాగలేదు. రాజశేఖర రెడ్డి మరణం తర్వాత కూడా వీళ్ళు 10 ఏళ్ళు కలిసే ఉన్నారు.
అవును.
జగన్ సీఎం అయిన తర్వాత జెరూసలం వెళ్ళాం, అక్కడ జగన్ బరస్ట్ అయ్యాడు.
ఓకే.
ఏంటి, నాకు అల్లుళ్ళు వస్తారు, షమ్మి నీకు మరి అల్లుడు వస్తాడు, మరి కోడలు వస్తుంది, మనం కలిసి ఉన్నాం, వాళ్ళు కలిసి ఉంటారన్న నమ్మకం లేదు, కాబట్టి విడిపోదామనే ప్రతిపాదన జగన్ నుంచే వచ్చింది అని ఎవరు చెప్పారు?
ఓకే.
విజయమ్మ చెప్పింది. ఇది ఆస్తుల పంచాయతీ. ఈ ఆస్తుల పంచాయతీలో కూడా సాయిరెడ్డి ఏం చేశాడు? జగన్ పక్షం తీసుకున్నాడు.
ఓకే.
నిజంగా జగన్ మీద కోపం ఉంటే, జగన్ పైన అతను మరి ఢంకా బజాయిస్తే షర్మిలను కోపేసుకోవాలి, షర్మిల మరి బాధిత చెల్లిగా ఆమెకు అండగా ఉండాలి.
అవును. అవును.
అసలు జగతి అనే పేరే నేను పెట్టాను అన్నాడు. జగతి పబ్లికేషన్స్ అనేది అసలు జగన్ పేరు, భారతి పేరు, ఇద్దరు పేర్లు కలిపి నేను జగతి అనేది నేనే తీసుకొచ్చానని చెప్పాడు ఆ రోజు సాయిరెడ్డి.
ఓకే.
ఇంత జగన్ వీర విధేయుడు, జగన్ భక్తుడు, ఇప్పటికీ జగన్ మీద ప్రేమ చావనాడు, అతన్ని ఎందుకు వీళ్ళు గెలుకుతున్నారు?
అతన్ని ఎందుకు వీళ్ళు ఇరిటేట్ చేస్తున్నారు, వీళ్ళు జగన్ మేలు ఎవరు కోరుకుంటున్నారు అనేది ఇవాళ వైసీపీలో చర్చ.
సార్ మీరు అన్నట్టు క్యాజువల్గా కూడా మామూలుగా ఒక భేటీ అవ్వచ్చు, లేకపోతే కలిసి ఉండొచ్చు. అంటే వీళ్ళ బండారాలు బయటపడతాయనే భయంతోనే వీళ్ళు ఇలాంటి వ్యాఖ్యలు చేశారంటారా
జనరల్గా పెళ్ళిళ్ళు జరుగుతాయి, లేకపోతే చావులు ఉంటాయి.
సార్?
ఎవరైనా రాజకీయాలు ఆ పార్టీ వాళ్ళు వస్తారు, ఈ పార్టీ వాళ్ళు వస్తారు, పెళ్ళికి వస్తారు, దినానికి వస్తారు, కలుస్తారు, మాట్లాడుకుంటారు.
అవును అవును.
దాన్ని వీళ్ళు చిలవల పలవలుగా చిత్రిస్తే, ఆ రోజు తారకరత్న మరణం అప్పుడు కలిశారు కదా, అప్పుడు టీడీ జనార్దన్ కలిశారా?
అవును.
అప్పుడు అసలు చంద్రబాబునే కలిశాడు, లోకేష్నే కలిశాడు, పక్క పక్కన కూర్చుని మాట్లాడుకున్నారు. ఒక రోజు కాదు, 10-15 రోజులు ఆ కర్మ అయ్యేదాకా.
అవును.
అంటే అప్పుడు మరి మాట్లాడలేదు, అప్పుడు రాయలేదే. ఆ తర్వాత మళ్ళీ అతనికి లోక్సభ టికెట్ ఎందుకు ఇచ్చావు? అతన్నే నీ అభ్యర్థిగా ఎలా నిలబెట్టావు? ప్రజలకి మంచోడు, సౌమ్యుడు, అసలు నా ఆత్మ అని పరిచయం చేశావు కదా. అప్పుడు చంద్రబాబుని, లోకేష్ని, సాయిరెడ్డి కలిసినప్పుడు రాని అనుమానాలు, ఈ కుట్రలు ఇప్పుడు టీడీ జనార్దన్ ఏదో వచ్చి పరామర్శించి, అసలు ఇద్దరు పలుక్కోలేదు, మాట్లాడుకోలేదు, ఆయన దారిని ఆయన వచ్చాడు, పరామర్శించి ఆయన పోయాడు, ఈయన దారిని ఈయన వెళ్ళాడు, పరామర్శించి వెళ్ళాడు. దీన్ని ఎందుకు చిలవలు పలవలుగా వాళ్ళు వీడియోలు తిప్పటం? జగన్ మేలు కోసమా, జగన్ కీడు కోసమా? ఇవాళ వీళ్ళందరినీ నమ్ముకుని కదా జగన్ పతనం, ఇంకెంత పతనం అవుతాడు?
అవును అవును. ఓకే సార్, నమస్తే.
నమస్తే.